ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, గుళ్లో పూజారిపై వైసీపీ నేత దాడి, తీవ్ర ఆగ్రహంలో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. గుడిలోనే అర్చకులను కాలితో తన్ని దవడపై కొట్టిన వైకాపా నేత, అభిషేకం సరిగా చేయలేదని మాజీ కార్పొరేటర్ ఆగ్రహం. గుడిలోనే భూతి పురాణం, అధికార పార్టీ నేతలకిచ్చే గౌరవం ఇదేనా అంటూ దూషణలు. ఇవి ఘటన జరిగింది కాకినాడ శివాలయంలో ఈ దారుణ ఘటన జరిగిందని చెప్తున్నారు. వివరాలు చూస్తే, ఫాల్గుణ పౌర్ణమి సోమవారం సందర్భంగా పెద్ద శివాలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది కాకినాడకు సంబంధించి. అదే సమయంలో మాజీ కార్పొరేటర్ వైకాపా నేత సిరియాల రామచంద్రరావు ఆలయానికి వచ్చారు. అంతరాలయంలోకి వచ్చిన ఆయన పూజా సామాగ్రి తీసుకున్న ఆయన నుంచి పూజా సామాగ్రి తీసుకున్న అర్చకుడు సాయి పూజలో నిమగ్నమయ్యారు. అయితే తాను తెచ్చిన పాలు శివలింగంపై సరిగ్గా పోయలేదని అధికార పార్టీ నాయకుడికి ఇచ్చే విలువ ఇదేనా అంటూ చంద్రరావు ఆగ్రహంతో ఊగిపోయారు. సహాయ అర్చకుడు పి వెంకట సత్యసాయి తోటి భక్తులతో పాటు ఆయనకు ప్రసాదం ఇస్తుండగా కోపోద్రిక్తుడై ఆయన చెంపపై కొట్టారు. ఏం తప్పు చేశానని అర్చకుడు ప్రశ్నించడంతో నాకే ఎదురు సమాధానం చెబుతావా అంటూ అసభ్య పదజాలంతో తిట్టి కాలితో తన్నడంతో ఆయన కింద పడ్డారు. వైకాపా నాయకుడు కేకలు విని పక్కనే ఉపాలయంలో పూజలు చేస్తున్న మరో అర్చకుడు మద్దిరాల విజయకుమార్ వచ్చి అడ్డుకోపోగా ఆయన చెంపపై కూడా కొట్టారు. అసభ్య పదజాలంతో దూషించడమే కాక మీ అంతు చూస్తానంటూ వీరంగం సృష్టించారు. ఈ తతంగానికి అక్కడున్న భక్తులంతా నివ్వెరపోయారు. ఈ ఘటనను జిల్లా అర్చక సంఘం ప్రతినిధులు దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, జిల్లా దేవాదాయ శాఖ అధికారి పులి నారాయణమూర్తి, తనిఖీదారు ఫణీంద్ర కుమార్తో పాటు డీఎస్పీ దృష్టికి తీసుకువెళ్లారు. పులి నారాయణమూర్తి అది తనకు సంబంధించిన విషయం కాదని డిప్యూటీ కమిషనర్ వెళ్లి కలవాలని సూచించడంతో అర్చకులు ఆందోళనకు దిగారు. అర్చకుల ఫిర్యాదుతో సంఘటనా స్థలానికి చేరుకున్న ఫణీంద్ర కుమార్ ఘటనపై ఆరా తీశారు. ఉన్నతాధికారుల సూచనతో ఆలయ ఈవో రాజేశ్వరరావు బాధిత అర్చకులతో కలిసి కాకినాడ ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ విధుల్లో ఉన్న ఉద్యోగులపై అంటే అర్చకులపై దాడి, విధులకు ఆటంకం కలిగించారనే నేరాలపై సెక్షన్ త్రీ త్రీ మూడు వందల ముప్పై రెండు కింద సిఐ సురేష్ బాబు కేసు నమోదు చేశారు. అయితే కేసును నీరుగారే ప్రయత్నం జరుగుతుందని చెప్తున్నారు. అర్చకులపై దాడి ఘటనలో పోలీసుల వరకు వెళ్లొద్దని వైకాపా నాయకుల నుంచి ఒత్తిడి వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేయడానికి తర్జన భర్జన పడ్డారు. ఆలయంలో సీసీ కెమెరాలున్నా దాడి దృశ్యాలు ఉద్దేశపూర్వకంగా బయటికి రానియకుండా చేయాలని ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అర్చకులపై దాడికి పాల్పడిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని దేవాదాయ శాఖ రాష్ట్ర సలహాదారు జ్వాలాపురం శ్రీకాంత్, అఖిల భారత బ్రాహ్మణ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు ద్రోణంరాజు రవికుమార్ తదితరులు డిమాండ్ చేశారు. న్యాయం జరగకపోతే ఆందోళనకు దిగుతామని బ్రాహ్మణ సంఘాల నాయకులు కూడా హెచ్చరించారు.